Hi friends, welcome to Srilatha vlogs అండి. ఈరోజు వచ్చేసి నేను మా ఊర్లో వచ్చేసి మా అమ్మ వాళ్ళకైతే కులదేవుడు అండి శ్రీ శ్రీ మునీశ్వర స్వామి దేవాలయం దగ్గర అయితే ఉన్నాం మనమైతే. దీని పక్కనే వచ్చేసి చీరాలమ్మకైతే అంకం పొంగల్ అనమాట. పొంగల్ అయితే పొంగిస్తారు మా ఏరియా వాళ్ళు. ఇది ఇయర్లీ వన్స్ కంపల్సరీ చేసుకుంటారండి. దానికోసం నేను ప్రతిసారి వెళ్ళాలి అనుకుంటూనే ఏదో ఒక పని ఉండడం వల్ల అయితే వెళ్ళలేకపోయాను అనమాట. కానీ ఈసారి మాత్రం మిస్ అవ్వకూడదు మన రిలేటివ్స్తో దేవుడికైతే ఈ విధంగా నైవేద్యం చేసి పెట్టుకోవాలని చెప్పి ఉద్దేశంతో పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళానండి అమ్మ వాళ్ళ ఇంటికి. ఆల్మోస్ట్ ఫైవ్ డేస్ అయింది వెళ్ళి ఈ వీడియో తీసి కూడా. కాకపోతే కొంచెం టైం లేకపోవడం వల్ల నేనైతే అప్లోడ్ చేయలేకపోయాను. ఓకేనా, చూసేసేయండి. పల్లెటూరు అండి, పక్కా పల్లెటూరు మా ఊరైతే. తిరుపతి డిస్టిక్ అండి, తిరుపతి డిస్టిక్ దగ్గర పక్కా పల్లెటూరు అనమాట. చాలా బాగుంటుందండి వాతావరణం అయితే నిజంగానే. అంటే నేను చిన్నప్పటి నుంచి అక్కడ పెరిగాను కాబట్టి ఆ వాతావరణం అంతా కూడా నేను అడాప్ట్ అయ్యి ఉంటాను. ఇంకా మ్యారేజ్ అయిన తర్వాత ప్లేస్ అయితే వేరే చేంజ్ అయిపోయింది అనమాట. మ్యారేజ్ బిఫోర్ అయితే ఈ విధంగా పక్క పల్లెటూరులోనే అండి నేనైతే జీవించింది అయితే. ఉన్న రోజులు నిజంగానే చాలా హ్యాపీగా ఏదో లైఫ్ని అయితే లీడ్ చేసాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూడండి, మీరు చూసినట్లయితే మా వాడు విధంగా ఉన్నాడు కోడిని పట్టుకొని అయితే. వాడు చాలా ఇంట్రెస్ట్ అండి ఇలాంటి వాటిలో అయితే ముందుంటాడు. అదనమాట మా అమ్మ అండి. ఏమైతే పొంగల్ అయితే పొంగిస్తుంది అనమాట నైవేద్యానికి చీరాలమ్మకి పెట్టడానికి. చాలా రోజుల నుంచి పరిచయం చేయాలని చెప్పి మా ఫ్యామిలీ మెంబర్స్ని అందరూ ఒక దగ్గర ఉండకపోవడం వల్ల నేనైతే పరిచయం చేయలేకపోయా. ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాడు అతనైతే మా నాన్న అండి. మా నాన్న ఒక రైతు, వ్యవసాయం చేసేవాడండి. చిన్నప్పటి నుంచి కూడా ఆయనకి వ్యవసాయం తప్ప వేరే లోకం లేదు. కాకపోతే ఏంటంటే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ అంటే పది సంవత్సరాల ముందు రెండు వందల అడుగులు వాటర్ అండి, భూమిలో మోటార్ వేస్తారు కదా, బోర్ అనమాట. అట్లా వేసినప్పుడు రెండు వందల అడుగులు లోతుకి వేసిన తర్వాత కూడా వాటర్ అయితే పడలేదన్నమాట. నార్మల్గా అక్కడ వాటర్ ఉంటేనే కదండి, నీళ్ళు ఉంటేనే కదా వ్యవసాయం చేయడానికి. అదే మెయిన్ పార్ట్ అనమాట. బావిలో నీళ్ళు కూడా సరిపోవు అనమాట మడి చేయడానికి. మడి అంటే పైరు అనమాట, బియ్యం పండిస్తారు కదండి, అది ఆల్మోస్ట్ చాలా వరకు తెలిసి ఉంటుంది. నేనైతే ఏది ఉంటే అది మన సబ్స్క్రైబర్స్కి ఓపెన్గా చెప్పుకోవాలని చెప్పి అయితే చెప్పుకుంటున్నాను. ఓకేనా. వ్యవసాయం చేసి మమ్మల్ని మా మేమైతే ముగ్గురం అని చెప్పాను కదండి, ముగ్గురికి కూడా వ్యవసాయం చేసి మా నాన్న అయితే మమ్మల్ని పెంచి పోషించి పెద్దవాళ్ళని చేసి చదివించి పెళ్ళిళ్ళు చేసి వాళ్ళకి ఇంకా తర్వాత తర్వాత కూడా ఇప్పటికీ కూడా చూసుకుంటున్నారంటే నిజంగా గ్రేట్ అనే చెప్పుకోవాలి. మా కన్న తల్లిదండ్రి మాకు చేసిన మేలు ఇంకా అంటే వాళ్ళ బాధ్యత చేయాలి, కానీ దానికన్నా ఎక్కువే చేశారండి. ఉండిన దానికంటే కూడా మేము ఏది అడిగినా తీసుకొచ్చి ఇచ్చి అన్నీ చేశారనమాట. లాస్ట్ స్టా షార్ట్లో నేను అప్లోడ్ చేశాను కదండి ఈ బంతి తోట అయితే. యాక్చువల్గా ఈ బంతి తోట వచ్చేసి మా అత్త వాళ్ళది అనమాట. ఇక్కడ పక్కన కూడా మీరు జాడు అంటారండి, ఇది ఆవులకైతే వేస్తారు. అలా వాటర్ పడకపోయేసరికి ఇంకా వ్యవసాయం మానేసి మా నాన్న అయితే ఇంకా ఆవులను పట్టుకోవడం అయితే జరిగింది. అంటే ఆవులు అంటే మీకు తెలిసి ఉంటుంది, ఆ పాల ద్వారా వచ్చేదాన్ని మా నాన్న జీవనాధారం అండి. ఆ పాలు వస్తేనే ఇంకా వాళ్ళకి అనమాట. కొడుకులు లేరు కదండి, వాళ్ళే ఇంకా వాళ్ళే చూసుకోవాలి. మేమైతే ఇప్పుడు మేము చూసే అంత సిచ్యువేషన్లో అయితే వాళ్ళు లేరు, అలా రాకూడదనే కోరుకుంటున్నాను. ఏదో వాళ్ళ కష్టం వాళ్ళు చేసుకుంటూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతూ ఇంత వయసు వచ్చినా సరే చేసుకుంటున్నారు. నేనైతే ఫుల్ హ్యాపీ బిందాస్ అండి. నిజంగానే చాలా రోజుల తర్వాత మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళిన దానికి మా రిలేటివ్స్తో నిజంగానే చాలా ఎంజాయ్ చేశానని చెప్పుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ ఉండే వాళ్ళు ఆల్మోస్ట్ మా ఏరియా వాళ్ళు చాలా వరకు ఒక పది ఇళ్ళ వాళ్ళు మొత్తం కూడా మా రిలేటివ్స్ అనమాట. అంటే మా నాన్న వాళ్ళ అన్నదమ్ముళ్ళు, చెల్లెళ్ళు వాళ్ళనమాట ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అదే అనమాట. ఎక్కువ మా మా వాళ్ళే ఉంటారండి అందరూ కూడా. నెక్స్ట్ వచ్చేసి చాలా రోజులైన తర్వాత వెళ్ళాను కాబట్టి ఇంకా మన సబ్స్క్రైబర్స్తో నేను ఏది ఉంటే అది నాకు వచ్చి రానట్టయినా సరే నిజంగానే మన సబ్స్క్రైబర్స్ అంటే ఫ్రెండ్సే కదండి. నేను ఈ మాట చాలాసార్లు చెప్పాను, మన ఫ్రెండ్స్కి నా గురించి మొత్తం తెలియాలని చెప్పేసి నేను నా ప్రయత్నం అనమాట. ఓకేనా, వీడియో నచ్చినట్లయితే నిజంగా మీకు నచ్చిందా లేదా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, కొంచెం టైం తీసుకొని. ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే ఉన్నాయండి, మెమరబుల్ వీడియోస్ అనమాట. అప్లోడ్ చేయడానికి కొంచెం లేట్ అవుతుంది అదనమాట. నార్మల్గా నా కంటెంట్ వచ్చేసి శారీస్ అనమాట. కాకపోతే ఏంటంటే ఇలా అప్పుడప్పుడు ఒక ఒకటి రెండు వీడియోలు ఈ విధంగా నా గురించి నేను మీతో చెప్పుకోవాలి, షేర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియోస్ అనమాట. చూడండి ఎంతమంది అసలు నిజంగానే చాలా బాగా చేసుకున్నారండి. ఇదే అండి మా నాన్న రేకుల షెడ్ వేసి ఈ విధంగా ఆవులు అయితే ఉంటాయి. ఆవులనైతే మా నాన్న ఇంకా మా పొలం దగ్గరే వెళ్ళి తీసుకెళ్ళి వాటికైతే మేత అయితే తినిపించి తీసుకొస్తాడనమాట. ఈవినింగ్ పొద్దున వెళ్తే ఈవినింగ్ వస్తారండి. ఆ విధంగా వాళ్ళ కష్టం మీద వాళ్ళు ఆధారపడి ఉంటున్నారు. ఓకేనా. పల్లెటూరు అంటే నిజంగానే ఎంతో ఆప్యాయతలు ఎన్ని ఉంటాయి, అనురాగాలు అసలు నిజంగానే. చాలామంది ఈ విషయాన్ని పల్లెటూరు పల్లెటూరు అమ్మాయి పల్లెటూరు నుంచి వచ్చింది, పల్లెటూరు నుంచి అలా అన్న వాళ్ళకి మాత్రమే ఈ వీడియోలో చెప్తున్నానండి. నిజంగానే పల్లెటూరు నుంచి వస్తే మాత్రం కేవలంగా దయచేసి చూడకండి. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు వేరే ఉంటాయి. పల్లెటూరులో ఉండి చదువుకొని పెద్ద గొప్ప వాళ్ళైన వాళ్ళు లేరా అండి చెప్పండి. పల్లెటూరు అంటే చాలా చిన్న చూపు చూస్తారు చాలా వరకు. అలా మాత్రం చూడొద్దు వేరే వాళ్ళ. నా నా గురించి నేను చెప్పట్లేదండి, నా అభిప్రాయం నేను చెప్తున్నాను, మీతో షేర్ చేసుకోవాలని చెప్పి. అలా పల్లెటూరు నుంచి వచ్చిన వాళ్ళని మాత్రం నిజంగానే తక్కువ చేసి అయితే మాట్లాడకండి. ఇది నా రిక్వెస్ట్ అండి, ఈ వీడియో చూసిన వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. ఓకేనా, ఎవరిని ఉద్దేశించి అయితే చెప్పట్లేదు నేనైతే.
అదనమాట. ఇక్కడ మామిడి పండ్లు చూసారు కదండి, మామిడికాయలు అయితే. ఈ చెట్టు అయితే నా చిన్నప్పటి నుంచి ఇక్కడే ఆడుకొని ఇక్కడే పిల్లలతో అంతా సరదాగా గడిపే వాళ్ళం అండి. నెక్స్ట్ ఈ చెట్లు అయితే చూడండి, ఒక్కొక్కటిగా చూపిస్తాను మీకు. మునక్కాయ చెట్టు ఇప్పుడు ఇప్పుడే వస్తుంది పూత కూడా. మీరు చూసినట్లయితే చెట్లు ఆక్సిజన్, చెట్లు అంటే ఏంటి? ఆక్సిజన్ కదా. మనకు స్వచ్ఛమైన గాలి ఇచ్చే చెట్లు అండి ఇవన్నీ. చెట్లను మనం పెంచితే చాలా మంచి జరుగుతుంది. కార్బన్ డైఆక్సైడ్ కూడా రిలీజ్ చేస్తుంది. కాకపోతే ఏంటంటే ఇప్పుడు నేనుండే ఇప్పుడుండే నేను వచ్చి టౌన్లో ఉన్నాను కాబట్టి ప్లేసెస్ ఎక్కువ లేవు కాబట్టి అంటే ట్రీస్ పెంచడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపించట్లేదు. కానీ అమ్మ వాళ్ళ ఇంటికాడ మాత్రం నిజంగానే చాలా ప్లేస్ ఉంటుంది. ఈ విధంగా ట్రీస్ అయితే చాలా బాగా పెంచుకోవచ్చు అనమాట. మీరు చూసినట్లయితే చూసినంత దూరం కూడా మా అక్క వాళ్ళ, మేము ముగ్గురం అని చెప్పాను కదండి, మా రెండో అక్క వాళ్ళ హస్బెండ్ ఈ విధంగా వరలు పూలు అయితే పోస్తాడనమాట. అక్కడ చెట్లన్నీ కూడా మా అక్క నాటుంటుంది. ఇవన్నీ కూడా మా అక్క నాటినటువంటి కనకాంబరం చెట్టు, అలాగే రోజ్ ఫ్లవర్ చెట్టు, మునగ చెట్టు, ఇంకా అరటి చెట్టు, టెంకాయ చెట్టు, మల్లి చెట్టు, రోజా పూల చెట్లు, ఇవన్నీ కూడా మా అక్క కూడా చాలా ఇష్టము. రోజా మనీ ప్లాంట్ అండి ఇది. అలా చెట్లన్నీ కూడా నాటుకుంటూ ఉంటుంది. అదొక టైం పాస్ లాగా అయిపోతుంది. అలాగే చెట్లు ఉంటే చాలా మంచిది కదండి ఇళ్ళల్లో. ఇది కనకాంబరం చెట్టు అంట. అది చాలా రోజుల నుంచి ఈ వీడియో తీసి పెట్టాలని ఇప్పుడు కుదిరిందండి. ఓకేనా? నా వీడియో చూసి నచ్చినట్లయితే లైక్ ఇచ్చేసేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీలైతే షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. ఎన్ని రోజులు సపోర్ట్ చేశారు, ఇక మీదట కూడా నన్ను సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. నేను ఏదో వచ్చి రానట్టు వచ్చి రానట్టు అంటే ఏదో నాకు యూట్యూబ్ ఛానల్ కూడా అసలు ఏం తెలియదు, జీరో నాలెడ్జ్ అయినా నేను చేసుకుంటుంటే ఈ విధంగా నాకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you so much అండి. మరీ మరీ ఇంకా కొంచెం ముందుకు తీసుకోవాలనుకుంటున్నాను. Thank you so watching అండి. నెక్స్ట్ వీడియోలో.